నీలం రత్నం లేదా బ్లూ సఫైర్ అనేది ప్రత్యేకమైన మరియు విలువైన రత్నం. ఇది భూమి గర్భంలో వృద్ధి చెందుతుంది. ఈ రత్నం గురించి లోతుగా తెలుసుకోవడం శాస్త్ర, జ్యోతిష్యశాస్త్రం మరియు ప్రాచీన నమ్మకాల ఆధారంగా విశ్లేషణ చేయడం మీకు సహాయపడుతుంది. నీలం సఫైర్ అనేది శాస్త్రం, జ్యోతిష్యశాస్త్రం మరియు పురాణాలలో ప్రత్యేకమైన స్థానం కలిగి ఉన్న రత్నం. ఇది ప్రకృతిలో ఏర్పడిన నీలం రంగు రత్నం, శని గ్రహానికి సంబంధించిన శక్తిని కలిగి ఉంటుంది. ఇంద్రనీలం వంటి ప్రత్యేక రకాల నీలం సఫైర్ అత్యంత విలువైనవి మరియు ప్రత్యేకమైన శక్తి కలిగి ఉంటాయి. ఇరవై రెండు క్యారెట్ బంగారంలో ఐదు క్యారెట్ నీలం సఫైర్ని ధరించడం ద్వారా మీరు అదృష్టం, శాంతి మరియు ఆధ్యాత్మిక శక్తిని పొందవచ్చు. ఒకటి. నీలం రత్నం ఎలా పుడుతుంది? నీలం సఫైర్ ప్రధానంగా కోబాల్ట్, టైటానియం మరియు ఇనుము సమ్మేళనంతో రూపొందుతుంది. ఇది అల్యూమినియం ఆక్సైడ్, అకస్మాన్య సఫైర్ యొక్క ఒక రూపం. నీలం రత్నం అనేది కోర్డైటా, కొరండం అనే ఖనిజం యొక్క ఒక రూపం. ఇది అల్యూమినియం ఆక్సైడ్, అల్యూమినియం ఆక్సైడ్ తో తయారవుతుంది. నీలం రంగు టైటానియం మరియు ఆవణి, ఐరన్ యొక్క కలయిక వల్ల వస్తుంది. రసాయన పరంగా ఇది కొద్దిపాటి మిశ్రమంతో కూడిన క్రిస్టల్స్ వలన ఏర్పడుతుంది. ఈ రసాయన మూలాలు నీలం సఫైర్ కి ప్రత్యేకమైన రంగును ఇస్తాయి. నీలం సఫైర్ ప్రధానంగా శ్రీలంక, మయన్మార్, కాశ్మీర్ మరియు ఆస్ట్రేలియా ప్రాంతాల్లో వీరి వీరిగా దొరుకుతుంది. రెండు. సైన్స్ మరియు శాస్త్రవేత్తలు ఏమి చెప్తున్నారు? శాస్త్రవేత్తలు నీలం సఫైర్ యొక్క రంగు, స్పష్టత మరియు కట్ని ఆధారంగా తీసుకుని దీని విలువను నిర్ణయిస్తారు. రసాయన విశ్లేషణ మరియు క్రిస్టల్ అణువుల ఆవశ్యకత కూడా గుర్తించడం ద్వారా దీని నాణ్యత నిర్ణయించబడుతుంది. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఇంద్రనీలం శని గ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇది శని గ్రహం వల్ల కలిగే సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. రసాయన వైద్యశాస్త్రం. కొన్ని ప్రాచీన రసాయన వైద్య పద్ధతుల్లో రత్నాలను శక్తివంతమైన ఔషధాలు, ద్రవాలు లేదా పౌడర్గా ఉపయోగించవచ్చు. అయితే ఈ పద్ధతులు ఆధునిక వైద్య శాస్త్రంతో పోలిస్తే నాణ్యత మరియు సురక్షితత కోసం ప్రత్యేకమైన ప్రమాణాలు కలిగి ఉండవచ్చు. నీలం సఫైర్ యొక్క ఆర్థిక మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాలను అధ్యయనం చేసే శాస్త్రవేత్తలు దీనిలో ఉన్న శక్తి, ప్రతికూల ప్రభావాలను ఎలా తగ్గించాలో తెలుసుకోవడానికి అనేక పరిశోధనలు నిర్వహిస్తున్నారు. మూడు. నీలం సఫైర్ యొక్క ధారణ స్వభావం శక్తి. నీలం సఫైర్ ధరించడం ద్వారా శని గ్రహం యొక్క ప్రతికూల ప్రభావాలను తగ్గించవచ్చు. ఇది సాధారణంగా ఆధ్యాత్మిక శక్తిని పెంచడానికి మరియు శాంతిని అందించడానికి ఉపయోగించబడుతుంది. నీలం సఫైర్ను కుడి చేతి మధ్య వేలులో ధరిస్తారు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం ఇది శని గ్రహానికి సంబంధించి ఉత్తమంగా ఉంటుంది. నీలం సఫైర్ను శుక్రవారం లేదా శనివారం రోజున ధరించడం ఉత్తమం అని నమ్మకం. నాలుగు. నీలం సఫైర్ రకాల గురించి. ఇంద్రనీలం.
ఇది అత్యంత విలువైన నీలం సఫైర్ రకం. దీని రంగు మరియు శక్తి ప్రత్యేకమైనది. ప్రకృతిక నీలం సఫైర్ సహజంగా భూమి గర్భంలో ఏర్పడుతుంది. ఇది ప్రకృతి మీద ఆధారపడి ఉంటుంది. సింథటిక్ నీలం సఫైర్ లాబొరేటరీలో తయారు చేస్తారు. ఇది ప్రకృతిక నీలం సఫైర్ కంటే తక్కువ ధర కలిగి ఉంటుంది. ఐదు. చరిత్ర మరియు పురాణాలు. నీలం సఫైర్ యొక్క చరిత్ర పదివేలుల సంవత్సరాల పాటు వెళ్లిపోతుంది. ఇది భారతీయ పురాణాలలో, బుద్ధిహస్తపు గ్రంథాలలో ప్రత్యేక ప్రాధాన్యత కలిగి ఉంది. పురాణాలు నీలం సఫైర్ యొక్క శక్తి దైవ అనుగ్రహాన్ని పెంచడానికి మరియు శాంతి పొందడానికి ఉపయోగిస్తారని పురాణాలు చెప్తాయి. ఆరు. నీలం సఫైర్ ధరించే సూత్రాలు. నీలం సఫైర్ను ఇరవై రెండు క్యారెట్ బంగారం ఉంగరం ధరించడం ఉత్తమంగా ఉంటుంది. నీలం సఫైర్ను కుడి చేతి మధ్య వేలులో ధరిస్తారు. యథావిధిగా నీలం సఫైర్ను ఇది పురుషులు మరియు మహిళలు ఇద్దరు ధరించవచ్చు. రత్నం ధరించే ముందు మీ జాతకం పరిగణనలోకి తీసుకోవడం మరియు అనుకూల ముహూర్తాన్ని నిర్ణయించడం కోసం జ్యోతిషాచారుల సలహా తీసుకోవడం ఉత్తమం. పెద్ద వయస్సు వారికి జ్యోతిష నియమాలు పాటిస్తూ ధరించడం సలహా ఇచ్చేరు. దీని ఖర్చు సఫైర్ యొక్క నాణ్యత, రంగు, స్పష్టత మరియు మూలాన్ని బట్టి నిర్ధారించబడుతుంది. ఎనిమిది. ప్రపంచంలో అత్యంత ఖరీదైన నీలం సఫైర్. నీలం సఫైర్ యొక్క విలువ క్యారెట్, రంగు మరియు స్పష్టత ఆధారంగా భారీగా మారుతుంది. కాశ్మీర్ నీలం సఫైర్, మయన్మార్ నీలం సఫైర్ వంటి రకాల విలువ అధికంగా ఉంటుంది. నీలం సఫైర్ యొక్క తవ్వకాలు మరియు పర్యవేక్షణ వివిధ ప్రాంతాల్లో నిపుణులు, ఖనిజ నిపుణులు చేస్తారు. ఒకటి. నీలం రత్నం రకాలు. ఇంద్రనీలం ప్రపంచంలో అత్యంత విలువైన రకం. ఇది నీలం రంగులో అత్యధిక గాఢత, స్పష్టత మరియు సరికొత్తత కలిగి ఉంటుంది. ప్రపంచంలో అత్యంత ఖరీదు నీలం. అత్యంత ఖరీదైన నీలం సఫైర్లు ప్రత్యేకమైన రంగు, స్పష్టత మరియు బరువుకు బట్టి వేల డాలర్లకు అమ్మబడవచ్చు. ప్రకృతిక నీలం సఫైర్ భూగర్భ కరెన్సీలలో ప్రకృతిలో ఏర్పడిన నీలం సఫైర్. ఇది అధిక నాణ్యత మరియు పవిత్రత కలిగిన రత్నం. ప్రకృతిక నీలం సఫైర్ సాధారణంగా అధిక విలువ కలిగి ఉంటుంది, ఎందుకంటే ఇది ఖనిజాల్లో సహజంగా ఏర్పడుతుంది. రెండు. సింథటిక్ నీలం సఫైర్. సింథెటిక్ బ్లూ సాఫైర్ లాబొరేటరీలో తయారు చేసిన నీలం సఫైర్. ఇది ప్రకృతిక నీలం సఫైర్తో సమానమైన క్షేత్రంలో ఉంటుంది, కానీ స్వభావం మరియు ధర తక్కువ. ఆభరణాలలో ఉపయోగిస్తారు, కానీ ప్రకృతిక నీలం సఫైర్ కంటే తక్కువ విలువ ఉంటుంది. మూడు. కాశ్మీర్ నీలం సఫైర్, కశ్మీర్ బ్లూ సాఫైర్. ఇది ప్రపంచంలో అత్యంత విలువైన మరియు అందమైన నీలం సఫైర్. కాశ్మీర్ ప్రాంతంలో పశ్చిమ హిమాలయాలలో ఉంటుంది. ఇది మునుపటి కాలంలో అత్యంత ప్రాచుర్యం పొందినది మరియు అందంలో గొప్పగా ఉంటుంది. నాలుగు. మయన్మార్ నీలం సఫైర్, మయన్మార్ బ్లూ సాఫైర్. ఇది మయన్మార్, బర్మా ప్రాంతంలో పెంచబడిన నీలం సఫైర్. దీని రంగు, ధర్మ, స్పష్టత చాలా విలువైనవి. కాశ్మీర్ నీలం సఫైర్కి సారూప్యంగా, కానీ కొంత తక్కువ విలువ ఉంటుంది.
ఐదు. శీలా నీలం రత్నం సఫైర్, శ్రీలంక బ్లూ సాఫైర్. శ్రీలంకలో వివిధ రంగుల నీలం సఫైర్లు లభిస్తాయి. ఇవి సాధారణంగా నీలం రంగులో శ్రేష్టమైనవి. సాధారణంగా నీలం రంగు మరియు నాణ్యతలో కంటే సాంత్వనగా ఉంటుంది. ఆరు. పదే పదే నీలం సఫైర్, పద్పర్దశ్చా సాఫైర్. ఇది నీలం మరియు ఆరెంజ్ కలిగిన ప్రత్యేక రంగు నీలం సఫైర్. ఇందులో ప్రత్యేకమైన కలర్స్ మరియు వినియోగం ఉంటాయి. అంతర్జాతీయ మార్కెట్ సవరణాత్మకమైన రంగు కారణంగా అత్యంత విలువైనది. రెండు. నీలం సఫైర్ యొక్క ప్రత్యేకతలు. నీలం సఫైర్ యొక్క రంగు వివిధ స్థాయిల్లో ఉంటుంది, పంచరంగు నీలం నుండి సన్నని నీలం వరకు. ఈ రంగులు సఫైర్ యొక్క నాణ్యతను ప్రభావితం చేస్తాయి. నీలం సఫైర్ వ్యక్తిగత శాంతి, ఆధ్యాత్మిక శక్తి మరియు అదృష్టాన్ని పెంచడానికి ఉపకరించగలదు. ప్రకృతిక నీలం సఫైర్ గణనీయమైన పవిత్రత కలిగి ఉంటుంది. ఇది శాస్త్రం ప్రకారం రక్షణ మరియు శుభం కోసం ఉపయోగిస్తారు. మూడు. నీలం సఫైర్ ఎంపిక నాణ్యత. నీలం సఫైర్ యొక్క నాణ్యత ఎంపికకు ముందు రంగు, స్పష్టత, కట్ మరియు కారాట్ వర్షన్ పరిగణించాలి. సఫైర్ యొక్క రకాలు విభిన్నమైన శక్తులు మరియు లాభాలను అందించవచ్చు. ప్రతి రకం యొక్క ప్రత్యేకతలను, రంగు మరియు నాణ్యతను పరిగణనలోకి తీసుకోవడం ద్వారా మీరు మీ అవసరాలకు సరిపోయే నీలం సఫైర్ను ఎంపిక చేయవచ్చు. ఇది పురుషులు మరియు మహిళలు ఇద్దరు ధరించవచ్చు. ప్రముఖ బ్రహ్మశ్రీ చేపూరు శ్రీనివాసాచార్యులు గారి జ్యోతిషాచార్యుల సలహా తీసుకోవడం ఉత్తమం. వారి అనుభవం మరియు జ్ఞానం ద్వారా మీరు మీకు అవసరమైన వివరాలు మరియు సలహాలు పొందవచ్చు. మీరు నీలం రత్నం లేదా ఇతర రత్నాల గురించి మరింత సమాచారం పొందాలనుకుంటే వారి సలహా అద్భుతంగా ఉండవచ్చు. మా ఆభరణాలు ఎలా తయారు అవుతాయో చూసే అవకాశం ఇప్పుడు మీకు ఇస్తున్నాం. ప్రతి ఆభరణం వెనుక ఉన్న నైపుణ్యం మరియు శ్రద్ధను ఈ వీడియోలో చూడవచ్చు. మీరు మా ప్రత్యేక ఆభరణాల ప్రపంచాన్ని అనుభవించాలనుకుంటున్నారా? మా షోరూంను సందర్శించండి లేదా నంబర్కు కాల్ చేయండి. మా చిరునామా శ్రీ శాంభవి జ్యువెలర్స్, హైదరాబాద్. మీరు మా వెబ్సైట్ లేదా సోషల్ మీడియా పేజీల ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా వీడియోను చూసినందుకు ధన్యవాదాలు. శ్రీ శాంభవి జ్యువెలర్స్లో ప్రతి ఆభరణం మన సంప్రదాయం, కళాత్మకతను ప్రతిబింబిస్తుంది. మేము మీకు ఉత్తమమైన నాణ్యత ఆభరణాలను అందించడానికి కట్టుబడి ఉన్నాము. మీ కలల ఆభరణాలను మాతో నెరవేర్చండి. మీరు మా షోరూంకి రాగలిగితే మాకు ఎంతో ఆనందం. ధన్యవాదాలు. మరిన్ని వివరాల కోసం తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఏడు ఒకటి నాలుగు నాలుగు సున్నా మూడు. శ్రీ శాంభవి జ్యువెలర్స్, మీరు విశ్వసించగల పేరుతో నాణ్యత. నా పేరు సెరాఫ్.